ఒక కిరాణా షాప్ అతను తన షాప్ కట్టేస్తూ ఉండగా అక్కడికి ఒక కుక్క వచ్చింది. దాని నోట్లో సరుకుల లిస్టు, డబ్బు నోట్లు ఉన్నాయి. షాప్ అతను ఆశ్చర్యపోతూనే లిస్టు చదివి సరుకులన్నీ సంచిలో ప్యాక్ చేసి దాని నోటికి అందించాడు. అది అక్కడి నుంచి కదిలింది. షాప్ అతనికి ఇదంతా ఎంతో ముచ్చటగా అనిపించింది. షాప్ కట్టేసి కుక్కను ఫాలో అయ్యాడు. కుక్క చాలా క్రమశిక్షణతో గ్రీన్ లైట్ దగ్గర ఆగి రెడ్ లైట్ వెలిగాక రోడ్డు క్రాస్ చేసి బస్ స్టాప్లో నిలబడింది. వస్తున్న బస్సుపై నెంబర్లన్నీ చదివి తనకు కావలసిన బస్సు రాగానే ఎక్కింది. కిరాణా షాపు యజమాని ఇంకా ఆశ్చర్యంతో దాన్ని అనుసరిస్తూనే ఉన్నాడు. తాను దిగాల్సిన బస్ స్టాప్ దగ్గర దిగి ఇంటి మెట్ల మీద కిరాణా సామాను పెట్టి కాలెత్తి కాలింగ్ బెల్ కొట్టడానికి ప్రయత్నించింది. అది ఎత్తుగా ఉండడంతో అందలేదు. కాళ్ళతో తలుపుని కొట్టింది. ఆ చప్పుడు బహుశా ఇంట్లో వాళ్ళకి వినపడలేదనుకుంటా. ఎవరూ వచ్చి తలుపు తీయలేదు. కుక్క ఇంటి పక్క వైపుకి వెళ్ళి బెడ్రూమ్ కిటికీ పైకి ఎక్కింది. కిటికీ తలుపుని తలతో గట్టిగా తన్నింది. లోపల ఎవరో కదిలిన అలికిడి వినిపించిన తర్వాత క్రిందికి గెంతి డోర్ దగ్గరికి తిరిగి వచ్చింది. షాప్ అతను ఆ చర్యని నమ్మలేనంత సంబరంగా చూస్తున్నాడు. అప్పుడే నిద్రలోంచి లేచి బయటకు వచ్చిన ఇంటి యజమాని ఆ కుక్కను బూతులు తిడుతూ కాలితో తన్నాడు. ఆ కిరణాతను చప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏం చేస్తున్నావు అయ్యా నువ్వు, అసలు బుద్ధుందా ఏమైనా అని ప్రశ్నించాడు. దానికి అతను సమాధానం ఇస్తూ, ఇది తెలివైందా? ఇది బయటికి వెళ్ళినప్పుడు ఇంటి తాళం చెవి తీసుకుని వెళ్లకుండా వెళ్ళి తిరిగి వచ్చి పడుకున్న నన్ను డిస్టర్బ్ చేయటం ఈ వారంలో ఇది రెండోసారి అన్నాడు. నీతి: నీకు ఎన్ని తెలివితేటలున్నా నీ పై అధికారికి లేదా వాటిని గుర్తించకపోతే వృధా. అలా గుర్తించిన వారి వద్ద ప్రత్యేక గుర్తింపుల కోసం ఆశిస్తూ కాలయాపనలు చేస్తూ నిరుత్సాహంతో నీరసపడి కూర్చుని ఉండక నీ అవసరం ఉన్న చోట నీ తెలివితేటలు, నీ శక్తి సామర్థ్యాలు చూపించి కీర్తిని గడించు. Please like, share and subscribe. చిన్న సవరణ: రెడ్ లైట్ దగ్గర ఆగి గ్రీన్ లైన్ పడగానే ముందుకు సాగింది అని చదవండి.